ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు? గంగుని కొడదామా?
కొడదాం. అటాక్ చేసేస్తా.
ఎట్లా కొడతావు?
ఇక్కడే 4 minutes అయింది.
గమాగం గమాగం కొడతా.
గంగు
ఏ గంగు, వదిలేసి పోయినావా? నీ సంబంధం ఏంట్రా?
నీకేంద్రా నీకేంద్రా
నీకేంట్రా?
నాది.
నీకేంట్రా?
నీకేంద్రా?
నేను కూడా వదిలేస్తున్నా.
చల్ నికాల్.
చల్ నికల్ యహాं से.
వస్తారే ఏంది ఏడు బాబా వచ్చిందా వీడియోలు కొట్టుకుంది?
చెప్పురా, ఏడవమని చెప్పురా.
మంచిది మంచిది, అట్లనే కావాలా? స్కూల్ పోవాలని చెప్పే వదిలే.
అరే పిచ్చి గుడ్డురా,
ఏమన్నావురా?
నీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఏం చేసుకుంటే చేసుకోపో, అర్థమైందా?
నువ్వేం చేసుకుంటున్నావు? పో
అరే నీదే కదా ఫామ్ హౌస్, వెళ్ళిపోవాలా? మేము ముగ్గురం వెళ్ళిపోవాలా?
వెళ్ళిపో.
పోరా బై, నీ జాబద్దు ఏమద్దు, నువ్విచ్చే పైసలద్దు.
రే పోకురా రే.
అరే ఇజ్జత్ ఇచ్చినారా, చాలా ఇజ్జత్ ఇచ్చినావు, thank you.
5 5.
irfan channel ఈరోజు అయితే నాకు
నిన్ను వదిలేసి ఏడికి వేరురా? నిన్ను వదిలేసి ఎవరు వేరు చెప్పు.
అట్లేసి గంగు వాళ్ళు పోయిండు. ఈరోజు వాళ్ళతో పెద్ద గొడవ అవుతుంది.
గొడవ చేసామంటావు ఇప్పుడు నువ్వు. చేసామా? నిన్ను వదిలేసి వేరా? గంగు గంగు పార్టీ మార్చేసిండా? దొంగ నాటు లేదా?
దొంగ వాళ్ళే.
ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు? గంగుని కొడదామా?
కొడదాం.
బెన్నర్కి చెప్పు, బెన్నర్ మామకి చెప్పు.
అరే కొడదాం
సో గాయ్స్, గంగు వదిలేసి వచ్చేసింది అనమాట irfan ని. సో అందుకని చెప్పి ఇప్పుడు లొల్లి చేద్దాం దా అని చెప్పి మా ఇంటికాడికి వచ్చి నన్ను తీసుకొని వచ్చారు అనమాట. సో చూసాం వీడు ఏం లొల్లి చేస్తాడో. మొత్తం అప్పటికెళ్ళి పర్సాన్ పర్సాన్ చేస్తుండు. ఏం చేద్దాం గంగుని ఇప్పుడు?
కొట్టుదాం.
ఏం చేసిన అసలు గంగుని?
నాకు పార్టీ, నా డాడీ పార్టీ అయిపోయిండు.
నీ పార్టీ వదిలేసి డాడీ పార్టీ అయిందంట.
నీ డాడీ పాట అయిపోయింది అంటే వాని బాధ ఏంటంటే గంగు ఏడ తాగుతుంటే ఆడికి వెళ్ళిపోతున్నమాట. ఏడ పార్టీస్ ఆడికి వెళ్ళిపోతుండు, irfan తో ఉంటలేడని చెప్పి irfan మొత్తుకుంటుండు. అండ్ irfan వదిలి వచ్చేసినమాట ఇంటి దగ్గరికి వెళ్ళి పార్టీ ఇవ్వకుండా. అండ్ పని చేసా ఏడ పార్టీ ఉంటే ఆడికి పార్టీకి పోతున్నా అని చెప్పి ఇక తీసుకొని వచ్చింది అనమాట.
మా డాడీ మా గంగు మా డాడీ వదిలేసిపోయిండు.
అవునా?
సో ఇప్పుడు పోదాం లోపలికి అయితే పోదాం గైస్, పోయినాక చూద్దాం irfan ఏం చేస్తాడో గంగుని.
కిరాక్ అవుతావా అయిపోవా?
నిన్న వచ్చినప్పుడే అది
కిరాక్ అయిపోవాలా? మళ్ళీ చూసి నవ్వద్దు, గంగు మామ అనొద్దు, అటాక్ చేసేసారు ఓడి బోడే. అర్థమవుతుందా? ఏం చేస్తావు చెప్పు, ఒక మాట చెప్పు.
ఓడు ఓడ లొల్లే
అటాక్ చేసేసా.
ఎట్లా కొడతావు?
ఇక్కడే 4 minutes అయింది.
గమాగం గమాగం కొడతా.
గమాగం కొట్టేస్తావా?
నడో గాలి పోదాం నడో, let's go.
చలో కొట్లాడుతావు కొట్లాడవు నువ్వు.
కొడతా.
నాడు
గంగుబాయ్ నన్ను వదిలేస్తావా అని చెప్పి ఖాళీ మొత్తం
ఎట్లా వస్తావు
లేపుకో
మీదకి వెళ్ళిపో.
అరే డోర్ డోర్ గీరు తన్నేసేయాలరా భయ్ నువ్వు.
లేపుకో లేపుకో లేపుకో, కనపడడు.
తన్నేసి మీ డాడీ మాట కూడా వినొద్దు. మీ డాడీ ఒర్రినా ఏంది క్యావా ఏమైంది అను, మీ డాడీని కూడా ఏమైంది అను.
ఏమంటావు? రే గంగు అని పిలుస్తావా? గంగు ఇవాళ ఉన్నది నీకు చూడు ఖాళీ.
ఇక గంగు అయిపోయింది అనుకో ఈ వీడియోలో. ఏ డోర్ది
ఏ గంగు
ఏ గంగు గంగు
ఏమైందిరా? ఆ మామ ఎప్పుడు వచ్చినావురా?
నాకు వదిలేసిపోయినావా?
అరే మామ నేను మా అన్ననా రా?
పెద్ద దొంగ.
నిన్ను ఎందుకు రా నన్ను తిడుతున్నావు చెప్పు. మన అన్ననా?
నాకు వదిలే ఎంత వస్తావు? ఏడ పట్టిందా ఆడ పోతావా?
అట్లా కాదు మామ, ఇగో నన్ను అర్థం చేసుకో.
లే మామ ఏం లేదు,
అరే ఎందుకురా అట్లా చేస్తున్నా?
లేదు ఏం లేదు.
అరే ఎందుకురా అంతగానము?
పో పార్టీకి పో.
ఓ పాటికో
నిన్న ఎవరు తెచ్చిర్రు? ఎవరు తెచ్చిపోయింది?
మేము తెచ్చినాం వాడు మమ్మల్ని తీసుకొని
అరే
అరే పిచ్చోడు
వచ్చిండు.
మా ఇంటికాడికి వచ్చి నడు గంగు ఏంటో నా వస్తా
లెక్కలు చేస్తాడు ఆడు.
వాడు ఫోన్ చేసిండు, వాడి ఫోన్లోకి వెళ్ళి ఫోన్ చేసిండు, మామ
లొల్లిపోతున్నా అంటున్నాడు.
ఆడ పెద్ద పిచ్చోడు లెక్కలు చేస్తాడు బాయ్ ఆడు ఇప్పుడు.
తీసుకోవద్దా తీసుకోవా అంటు. అరే నేను పిచ్చోడికి ఇచ్చాడు అంటుండే రా ఇక్కడికి వచ్చినాక.
అరే దానికి కాదురా, అర్థం చేసుకో. ఇగో
అయ్యాడు కిరాక్ నుండి మిందే చెప్తున్నా, కొట్టేస్తాడు నేను కొడతా అన్నాడు.
నన్ను కొట్టడాడు, కొడతావా?
ఇప్పుడే కొడతాడు.
ఏ అరే తాకి.
అబ్బా దెబ్బ తాకింది,
ఏమైందిరా ఏమైందిరా?
దెబ్బ తాకిచ్చిండ్రా, నేను కొట్టిండ్రా, సారీ అంట.
సారీరా సారీరా మామ సారీ. ఏ ఆడు స్కూల్ ఇవ్వాలని చెప్పి వాడిని తీసుకురాలే.
బయట మాట్లాడుతుందా? బయట మాట్లాడుతుందా?
నువ్వేంద్రా నాతో మాట్లాడేది?
ఇది మా డాడీ రా.
అయితే ఏం చేయాలరా భయ్, ఉంటే ఏమైంది ఇప్పుడు?
నన్ను బయట మాట్లాడతాం.
మరి బయటికి పోదాం దా, పోదాం దా.
నాడు పోదాం. అబ్బా
అలా డాడీ అంట బయట మాట్లాడదామా.
అరే కొడుతుండ్రా బాయ్ నిన్ను, ఏంది ఇది?
ఏ నడు కూర్చొని మాట్లాడదాం దా.
ఏయిరా బాయ్ రండి కూర్చో. ఏంది
వీడు పెద్ద పేదావి లెక్కలు చేస్తుడు, ఈయన చెప్పే రావాలి అన్నీ.
వచ్చి ఎంజాయ్ చేస్తుర్రు ఈడ.
దా ఇక్కడ కూర్చో దా. ఇంత అంటున్నావు మళ్ళీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. ఇట్రా ఇక్కడ నించో.
అవును ఈడ నీళ్ళు ఈడ కూర్చోరా, ఆడ నీళ్ళు
చూడు అందరినీ ఎడుతున్నాడు వచ్చి. నించోబెట్టు నించోబెట్టాలి, నించోరా.
మేమే తెచ్చినాం.
ఏంద్రా
నువ్వు ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు?
వస్తారు రా అబ్బాయి, వస్తారు.
నీ సంబంధం ఏంట్రా?
నీకేంద్రా నీకేంద్రా
నీకేంట్రా?
నాది
నీకేంద్రా?
బరాబర్ వస్తా, ఉరితే కాదు పని.
ఒకరు గుద్దుతాడు పోయి.
జరుగు జరుగు నాకు జరుగు జరుగు అటు వాడు. ఏంద్రా? ఏంది?
అరే చెప్పేందుకు వచ్చి ఎందుకు వచ్చినా బే?
అరే కుల్లేపాలా, నువ్వు స్కూల్కి పోతావు కదా పొద్దుగాల, మళ్ళీ నీకు చెప్పే రావాలా? నువ్వు రూల్ ఉందా? ఎక్కడికైనా పోతే నిన్ను తీసుకురావాలని రూల్ ఉందా రా?
నీకు కూడా ఉందా?
అరే ఈ వీడియో చేసావు అందుకే రా పోయి నువ్వు కుల్లే చెప్తున్నా.
నువ్వు ఆఫీస్కు పోతావా?
చెప్పు. పోతా.
రాత్రి పూట
పబ్లో పోతుంటా.
నేను కూడా పోతున్నా స్కూల్కి రాత్రికి.
రాత్రి ఓడి పెట్టిండు మీ డాడీ పెట్టిండా స్కూలు?
అవును
హౌ
రాబాయ్ ఇగో మన ఉంటే ఎప్పుడు రాబాయ్.
నాకు వదిలేసి పోతామా? నాకు ప్రేమ లేదా నీకు?
అరే నీ మీద ప్రేమ ఉంది అన్నీ ఉన్నాయిరా, కాకపోతే ఏం తెలుసా, నువ్వు స్కూల్కి పోవాలని చెప్పే వదిలే.
అరే పిచ్చి గుద్దురా.
ఏమన్నావురా?
అది తిడుతుండు.
నాకు గలీజ్ గలీజ్ మాటలు నేర్పిస్తున్నావా నువ్వు?
ఎవరు నేను చెప్పినారా?
ఎవరు చెప్పిర్రా?
వాడే
నా డాడీ చెప్పిన డాడీ
మీ డాడీకి కూడా ఈ మాట ఎట్లా అంటారు మీ డాడీ?
అంటుండు.
అన్ని నువ్వు ఇప్పుడే ఇప్పుడే
అరే నీతో మాట్లాడరా నేను ఇక ఎంత పెద్ద మాట అన్నావు ఓరా.
పోరా బాయ్, నీతో అసలు కూడా మాట్లాడు.
నీతో అరే బేటే నీతో నాకు అవసరమే లేదు లెక్క చూసే, నువ్వు ఏదో పాదాలు లెక్కలు చేస్తున్నావు అని ఇలా పెట్టుకున్నాం నిన్ను, అర్థమైందా?
అయ్యా ఆడు తీసి పడేస్తున్నా నేను.
ఆయన ఎందుకు చేస్తావు ఆయన
అరే ఆడు బాధపడుతుండే ఆయన ఎట్లా వదిలేసి వస్తారు మీరు దొంగలాగా?
దొంగలు లెక్క అంటే అన్నిటికీ పెట్టుకొని తిడతారా?
అరే చూసినవారా చూసినవారా, ఇంతగానం నమ్మినావు చూసినవారా, వదిలేసి వచ్చింది నిన్ను.
అన్నిటికీ పెట్టుకొని తిడతారు నేను సంఖ్యలు పెట్టుకొని.
అవును తీసుకోవాలి మరి.
చిన్న పోరోడు ఈడు, పోరోడు
ఇది ఎవరిది? ఇది ఎవరిది రా భయ్? ఇది ఎవరిది?
ఇది ఎవరిది?
ఎవరిది?
గంగుది.
మా అన్నది.
మాది
ఏది పేరుందా నీది?
ఉంది.
ఉంది
ఏ లేదు
ఏ చూపిరా చూపిరా.
చూపిస్తారా?
లేదురా బై.
అన్ని బలత లెక్కలు చేసుకుంటా మళ్ళా బలత మాటలు.
రా చూపిస్తా. అగో
టేసి టేసి టేసి
కోపం వస్తుంది ఇప్పుడు. చలో స్టార్ట్.
చలో ఫుల్ బీపీ.
ఏంట్రా ఏంట్రా
ఏంద్రా ఏంద్రా ఏంద్రా?
చిరాకు అని కోపం తప్పాక
ఏంట్రా
ఏ ఓరా ఓ
కొట్టేసుకుంటాడు. రే కొట్టేసుకుంటాడు.
అరే ఇగో
పోరా బాయ్.
ఒకటి ఒకటి
ఏ డూరి
పోనీరా మామ, మనం కొట్టొద్దురా. ఆయన ప్రేమ లేదేమో మనకి, నీకు లేదా ప్రేమ?
ఏమని వదిలేస్తున్నా
నువ్వు ఆనందా?
అవు.
నిన్నే
అరే నాకు బీపీ వచ్చింది అనుకో.
నిన్నే తమ్ముడు.
ఏంది?
వద్దు మనతోనే.
ఏంది?
అరే
అరే పూర్వమాన వదిలేస్తున్నా, పూర్వమాన వదిలేస్తున్నా నిన్ను.
ఏ చేతులే పక్కరా బై.
నేను కూడా వదిలేస్తున్నా.
చల్ నికల్.
చల్ నికల్ యహాं से. వాళ్ళు మీరు మీరా
మీరు రా దొంగలు, ఇంత రాత్రి వచ్చారు.
మళ్ళా రాత్రిపూట వచ్చిన దొంగ లంగట రారా రే.
ఎందుకు వస్తున్నాం? మేము కూడా వచ్చినాం.
మా తినిపోవాలా తినిపోవాలా
రామలా తిరిగి గమ్మునవు, ఎందుకు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు?
మాది
తిరిగి నేను ఇంట్లో పనుకో గమ్మున, మేము ఇంట్లో వస్తాం.
ఎవరు
అనుకుంటే నువ్వు వచ్చినావు రా బై.
మాదిరా బాయ్.
వచ్చి డిస్టర్బ్ చేయడానికి కాకూడదు,
ఏమా మీకు ఇష్టం చేయాలా?
చెయ్యరా.
దానికి గుర్రంకి పిల్లి వస్తే అది కొరికేస్తుంది.
ఎవరిని
నిన్న
గుర్రం
కొరుకుమాను గుర్రమ్ని. పెద్ద పెద్ద అబ్బా
గుర్రం చోటు
అరే చైర్ గిరి పెట్టేసిండు.
వద్దురా రే, వచ్చినావు వచ్చినావు అన్నం తిని
చోటు
అరే చెరువు కొడుతుండ్రా బాయ్ నిన్ను.
వండుకో, అర్థమైందా?
కొడుతుండేది భయం లేదా నువ్వు అంటే?
సారీ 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 చెప్పు.
నీకేంరా ఫార్మస్ నాది వెళ్ళిపో.
పోన్రా నువ్వు పో,
నేను అందుకు పోతా నాదిరా.
నేను కూడా పోన్రా బే, నాది.
నీ కాదు నాది.
అరే పోరా, కచ్చరగాను నువ్వు పెద్ద, చల్.
నాకు వేపి వస్తా.
ఏ పోరా బే, దూరిపో.
అరే ఆడు కిరాక్ అయిపోయిండు భయ్. అరే అవి ఇవి తీసుకొస్తుండు. అరే అది నీ హైట్కి లేవదరా మా, మీకు తీసుకో చిన్నది
అరే ఉరుకుతుంది గంగు, ఉరుకుతుంది గంగు, ఉరుకుతుంది
ఇది తీసుకోరా. అది వదిలే, అది వదిలే, అది వదిలే. చలో తీసుకో, పోరా కొట్టరా.
ఎర్రరా
దొరికిందిరా, కొట్టరా.
గంగా.
అసలు ఏం రావట్లా.
ఇగో ఈడుండ్రా, ఇగో ఇగో దీపక్ దాచుకున్నా.
అరే భయపడుతుంది గంగు నీకు.
అంత భయం ఉంటుంది. అరే భయపడ్డారా నీకు? అరే దొంగ, అరే అరే ఏంటరా అరే
మా కట్టప్ప పోయింది అయిందిరా నాయన ఇళ్ళకి.
అరే అడుండ్రా.
అమ్మా రే సారీరా,
అరే అది
అరే కొడుతున్నా దొంగ. సరే సారీ.
సారీ, ఇంకోసారి నేను తీసుకొని వస్తానా? వస్తారే అప్పుడు.
కొట్టకరా భయ్, పోనీ భయపడ్డారు రా భయ్. ఇలా నిల్చోను.
నిజంగా దమ్మొస్తుందిరా వీడే. ఈసారి నెక్స్ట్ టైం తీసుకొస్తాను నేను, సరేనా? అయినా నువ్వు డూరియా వేరా నా ముంగట.
అయ్యో డూరి గిరి అంటుండ్రా భయ్.
అరే పడతారు.
అరే అరే
నువ్వురా లంగా, నువ్వురా లంగా, అరే లంగా నీ మీద.
తిడుతుండ్రా భయ్ నువ్వు.
అరే కొట్టలేరా?
సరే ఆగురా. అమ్మా
ఏ
వీడు వీడియో బంద్ అయింది. ఈడు కట్ట కొట్టుకుండు, పిచ్చోళ్ళు లెక్క కొడుతుండు, ఈడు కట్టెతో కొట్టుకుండు ఈడు.
నువ్వే కొట్టించు, నువ్వే కొట్టించు.
ఎట్లుంది, మంచిగా ఉందా? దేవుని దెబ్బరా, దేవుని దెబ్బ, నన్ను ఇట్లనవుతుంది, అర్థమైందా? చూడు కళ్ళ నిండా నీళ్ళు వస్తున్నాయి. ఇగో అవసరమా?
ఏస్తున్నావు
ఏడుస్తుండు డూరియాడు మళ్ళా ఏడుస్తుండు ఏడుస్తుండు.
ఎవరు ఆడు ఏడవాడు. ఏడుస్తావారా? ఏడుస్తావారా నువ్వు? ఏడవమని చెప్పురా, చెప్పురా, ఏడవమని చెప్పురా.
ఏంది ఏడవా? వచ్చిందా వీడియోలు కొట్టుకుంది? మంచిది మంచిగా అట్లనే కావాలా? ఇప్పుడు ఎగురు, ఇప్పుడు ఎగురు రా, ఎగురుతలేవు.
ఎదురావా ఇచ్చేయరా భయ్.
దా దా సారీ, దా
నెక్స్ట్ టైం తీసుకొస్తారా
మాట్లాడవా?
సారీ సారీ
బే?
మాట్లాడవా? అయ్యా అయిపోయా.
సారీ చెప్పినా మామా.
గంగుతాను మాట్లాడవారా?
మనసులే కరగని లోకమే లోకమా.
మామ సారీ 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 చెప్పినా.
అరే కాంప్రమైజ్ చేసుకోరా బే irfan.
ఎందుకు చెప్పు, నీకు ఎందుకు అంత బాధ వస్తుంది నీకు చెప్పకుండా వచ్చినందుక? ఇంకోసారి తెస్తానా? నెక్స్ట్ టైం పట్టుకోసారా భయ్, ప్లీజ్ రా.
మాట్లాడాడంటాడు. అరే అట్లా లేకరా భయ్, పాపం గంగుమామ ఏడుస్తుండ్రా, పిలువురా.
ఏడుంది?
ఏడవని కాదురా భయ్, పిలువు. మళ్ళీ నేను నెక్స్ట్ టైం అది తీసుకోపోతానంట స్విమ్మింగ్ పూల్కి పొద్దున.
వద్దు.
చెప్తాడు రా భయ్, ఆర్ట్స్ తీసుకొస్తాడు ఇప్పుడు గుర్రం. పిలువు గంగుమామను.
వాళ్ళిద్దరికి ఇప్పుడు గంగుకి irfan కి మాటలు లేవు.
కంగొద్దు, ఏమొద్దు.
గంగొద్దా?
అలిగిండా ఆయనే?
అలిగినావా?
మాట్లాడకరా irfan.
పిలువురా భయ్, పిలువు. గంగు ఇట్రా, నెక్స్ట్ టైం అట్లా ఏకని చెప్పు, నెక్స్ట్ టైం తీసుకోమని చెప్పు. పిలుస్తున్నాడు నేను.
సారీ చెప్పలే అరా నీకు?
తమకులా చెయ్యకు.
నేను సారీ చెప్పినా మామ, నాకు మీ డాడీ తీసుకొచ్చిండు అబ్బాయి, లేకపోతే ఎందుకు రా అని చెప్పు. నేను వదిలేసి వస్తాను ఎడికైనా.
సారీ మామ,
సారీ చెప్పి, సారీ చెప్పి.
ఇంకోసారి ఏనా నాకైనా వద్దు.
అయ్యా
సారీ మామ, వద్దు.
మళ్ళీ ఏం చేయాలరా? నువ్వే అన్ని చెప్తున్నావు, వస్తున్నావు, తిడుతున్నావు, పోతున్నావు, నేను ఏం చేయాలి చెప్పు? నువ్వు పోనీ రా బాయ్, నాకు కూడా నచ్చలేదు అన్ని పోనీ.
వద్దు.
అలిగినరా భయ్. ఎవరు వస్తురేంద్రా? ఎవరు వస్తురు?
అరే పంపిస్తా, నేను ఎందుకు వచ్చినావు? ఏంట్రా నువ్వెందుకు వచ్చినావు?
ఏమైంది? వస్తే ఏమైంది? రావద్దా?
రావద్దు.
నువ్వు రాబాయ్ చెప్పనీకి.
నిన్ను చెప్పినా కదా.
కలవను రాబాయ్ నేను. నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటా. నువ్వు ఓరు చెప్పనీకి నాకు.
మీ జీప్ చూపిలా, మీ జీప్ వదిలేసి పోయిండు.
అయితే ఏందిరా? అరే పో.
ఎందుకు వచ్చినావు రాయి?
వస్తా, వస్తే ఏమైందిరా భయ్, మనదే ఇదంతా.
రావద్దా నువ్వు రాకు.
నువ్వు రాకు అంతుంటే పో.
అరే పోనీరా బే, ఏదో చలికి ఎందుకు ఇదంతా బయట కొట్లాటలు, నాడు లోపలికి.
ఏమైంది? మీ డాడీనే తీసుకొచ్చిండు, మేమేమి రాలే.
మీరే తీసుకొచ్చిండు.
నోర్ని మరి మీ డాడీని మేము తెచ్చినామా?
మేమే వచ్చాడా బయట పడినాం రా నాయనా గేట్ కాడ.
మంచిగా ఉంటుంది. ఓ రే ఓ ఓ పోయి మీ గంగ దగ్గర పో, మా దగ్గర సెట్ కాదు ఇవన్నీ, వెళ్ళిపో.
ఏదో ఈ రోజు వచ్చినాం లోపలికి.
అర్థమే?
మీకు సెట్ కాదు రాబాయ్.
అరే ఓరా, అరే నువ్వు నాతో ఎందుకు ఇందులో లొల్లి పెట్టుకుంటారా బే? వచ్చుడు వచ్చుడు.
మళ్ళీ మా ఫామ్ హౌస్ దగ్గర పెట్టుకుంటాను.
ఎందుకు రా బే అన్ని కొట్లాటలు?
అరే మా ఇష్టం. లోపల పోవాలా? పోవాలా లోపలికి?
పోతున్నాం కదా బే, లోపల పోతున్నాం రా బే, ఏమని చేసుకో.
పోవాలా? చూసుకో, ఏమైనా చేసుకో.
ఏ బోకరా బాయ్.
అరే నువ్వు ఓరా చెప్పడానికి,
అరే మారా బాయ్, ఎందుకు పోతావు?
నువ్వు కూడా రా. నీదైతే
అది చెప్పకుండా ఎందుకు వచ్చిర్రు ఇరికి?
నీ దగ్గర ఫోన్ ఉందా? ఉందా ఫోన్ ఉందా? ఫోన్ ఉందా రా బే చెప్పు.
చెప్పు, నంబర్ చెప్పు నీది.
నా మమ్మీ ఫోన్కి,
నీకు ఇన్స్టాగ్రామ్ ఉందా? ఫోన్ ఉందా? ఫేస్బుక్ ఉందా? నీకు ఎట్లా చెప్పాలి రా బే?
ఎట్లా చెప్పాలి నీకు?
మమ్మీ ఫోన్కి ఫోన్ చేయాలి రా భయ్.
నా మమ్మీ ఫోన్కి ఫోన్ చెయ్యరా బాయ్.
నీకుందా అని అడిగిన నేను ఫోను.
నీకుందా? నీకు చెప్పాలన్నావు కదా, నీకుందా?
నా మమ్మీ కాదు కదా.
ఏ పోరా పో నువ్వు.
నీకు ఆధార్ కార్డు ఉందా?
ఆగు ఒక్క సెకండ్, నీకు చెప్పాల్సిన అవసరం లేదు.
పాన్ కార్డు ఉందా? చెప్పు.
ఏం చేసుకుంటే చేసుకోపో, అర్థమైందా?
నువ్వేం చేసుకుంటున్నావు పో.
కొట్లాట ఎందుకు రా పెద్దగా పెద్ద ఎందుకు చేస్తారు మీరు?
చేసుకుంటా పెద్దగా చేస్తా, అర్థమైందా? ఎంత పోరోడు పోరని లెక్క ఉండాలా నువ్వు?
అరే Babbu, ఇప్పుడు గనుగు అయిపోయిండు, నీకోసం వెళ్ళిపోయిండు. చూడు, అలా చూడు.
ఏడా అరే గంగుని కూడా ఎలగొట్టేసినావా నువ్వు?
ఏడికి పోయిండు?
ఎలగొట్టేసినావు గంగనాని?
అరే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం రా irfan, ఇంత కూడా ఇజ్జత్ లేకుండా.
గంగనా ఏడు చూసామా? ఏడు గంగనా?
ఏడికి పోయిండు? ఎటు పోయిండు? ఎటు పోయిండు?
అరే
అటు పోయిండు.
ఎటు పోయిండు?
అరే ఆడు ఎట్లా అంటుండో.
ఏమైంది?
అరే చెప్పినా కదరా నీకు ఒకసారి చెప్పినా కదరా irfan, ఆడు ఎందుకు ఆయన బాధ ఎందుకు పడుతుంది చెప్పు.
ఏమంటారు?
ఆడ ఆయన వదిలేసి మన అందరం వచ్చినామని ఆడు మస్తు బాధపడుతున్నాడు.
అరే మేమే అనుకోకుండా వచ్చేసినాం అసలు తెలుసా?
అరే మేము మన బయట చలిలో వండం రా నాయన ఒక రోజంతా.
మాతో వంట ఉండే నన్ను వాడా
నువ్వు ఉంటుండేనా?
ఉంటుండనా?
ఇంకా
ఉండు, వీడినే ఉంటే లేవు నువ్వు సక్క ఉరుకుతున్నావు వీడనే.
అలా నా ఫార్మసీ ఎందుకు కూర్చోరా భయ్?
అరే నీదే కదా ఫామ్ హౌస్, వెళ్ళిపోవాలా మేము ముగ్గురం వెళ్ళిపోవాలా?
వెళ్ళిపో.
వెళ్ళిపోం.
పోరా బై, నీ జాబద్దు ఏమద్దు, నువ్విచ్చే పైసలద్దు.
ఏమైందిరా?
నువ్వు చిన్న పిల్లరా?
నువ్వు పోరానివి, నేను కాదు పోరాన్ని, అర్థమైందా?
అరే అయినప్పుడు నీకేమైంది వస్తే చెప్పకుండా వస్తే నీకేమైంది?
అరే
నీకేమండి?
నీకు చెప్పకుండా వస్తే ఏమైందిరా భయ్?
నీకే చెప్పినావా రే?
ఎందుకు చెప్తారా? ఎందుకు చెప్తారు?
మానే
మీరైతే నువ్వు కూడా ఉండు, నీకు చెప్పాల్సిన అవసరం లేదు, అర్థమైందా?
ఏమన్నా
నీకు చెప్పిన అవసరం లేదా?
అరే పెద్ద చిన్న లేకుండా వస్తున్నాం రా బయడు.
అరే నేను మీ డాడీకే చెప్పలేరా భయ్, నీకెందుకు చెప్తాము?
మీకు ఏ మాట్లాడి నాకు అన్ని బ్యాగులు ఉన్నాయి.
తీసుకోపో, తీసుకొని పో. అరే అన్న నీకు చెప్పుకో అన్నా గంగానా.
అరే ఇగో నెక్స్ట్ టైం పోయేటప్పుడు తీసుకోపోతా అని చెప్పినా కదా, చెప్పినా కదా, సారీ కూడా చెప్పినా కదరా. ఎంతసార్లు చెప్తారా?
ఇంకేం కావాలా?
మళ్ళీ మీ బండి అట్లయితే పోయిడు.
ఏం బండి
ఇక్కడ బండి.
ఇక్కడ బండి
రవి ఇజ్జత్ లేక, అరే ఇజ్జత్ లేకుండా ఎట్లా కొడుతున్నావు తెలుసా? మధ్యతనం తీస్తున్నాడు నువ్వు బయట.
అది
ఎందుకు తీసావు?
అరే ఓరనీడు
ఎందుకు తీసావురా భయ్? వస్తా మళ్ళీ డైలీ ఉంటావా మా తోటి స్కూల్ పోకుండా ఉంటావా?
అవును
ఉంటావా?
అప్పుడు మీ అయ్యా మాకు చేస్తాడు అన్ని. అరే ఎంత బాధపడ్డా తెలుసా, రాగానే గలీజాలు మాటలు తిడుతున్నాడు.
నన్ను కూడా వెళ్ళిపోమంటున్నాడంటే ఎందుకు వచ్చిర్రు నాకు చెప్పకుండా వెళ్ళిపో.
వెళ్ళిపో అంటుండు, ఎందుకు వచ్చిర్రు అంటుండు. మనం ఒకటి కాదా? కాదా రా భయ్?
కాదు,
ఈరోజు నువ్వు సపరేట్ అయిపోయినావు కదా.
ఆమె మీ డాడీ ఉంటే ఒక లెక్క, మీ డాడీ లేకపోతే ఒక లెక్క ఉంటావు రా నాయన.
కాదు ఇగో మర్చిపోయినావు కదా ఏమేం చేసిండు మర్చిపోయినావు కదా.
మొన్న ఏమంటుడు, మొన్న ఆడే అలిగిండుగా అని చెప్పి ఇంటికి పోయి మాట్లాడిను. మాట్లాడినావు కదా, రే చూడు ఇటు చూడు, మాట్లాడినా మొన్న వాళ్ళ ఇంటికి పోయి.
యాక్టింగ్, దొంగ యాక్టింగ్,
ఏ చల్ కాదు, ఏమిరా
దొంగ ఎక్కున్నావు రా భయ్ నువ్వు.
దొంగ పెద్ద దొంగీడు.
ఏం కాదు అట్లా.
మీరే దొంగలు,
ఎవరు
మీరే.
అరే ఒక్క దగ్గర చూసి మేము ఇట్లా ఏం రా భయ్, మేము అర్థం చేసుకుంటాం.
అరే ఎన్ని చేసిండ్రా నీకు గంగు మామ? ఆయన వెళ్ళిపోమంటావా?
ఎంత చేసిండ్రా భయ్ పాపం, ఎంత చేసిండ్రా?
ఆయన వెళ్ళిపోమంటావా నువ్వు?
గంగు మామ నోట్లున్నావా?
నడి రోడ్డు మీద ఇజ్జత్ తీస్తున్నావు.
నన్ను అంటున్నావా నువ్వు?
నిన్ను ఒమ్మన్లే
నిన్ను పోమనిలే,
ఏ నన్ను నిలగొట్టేసి డోర్లకైనా గలీజ్
ఆయన
ఇజ్జతా రా భయ్,
అనిపించింది.
గంగుని ఎలగొట్టిండు, కాంప్రమైజ్ కూడా అయ్యిండు.
ఇచ్చే ఇజ్జత
కాంప్రమైజ్ అయినావా నువ్వు?
అరే ఏం చేస్తాం రాడు పోరోడు తెలియక అంటున్నా అని చెప్పి వస్తుంటే ఇంకెక్కువ చేస్తున్నాడు.
సరే మనం కూడా తెలియకుండా లోపల వండుకోం, నడు మనం, నడు పోయి వండుకోం గమ్మున.
వద్దురా భయ్, అని కోపం వస్తుంది, అని
లోపల లోపలికను
కోపం వస్తా.
కోపం వస్తుంది, లైట్ తీసుకోరి. అరే ఏడికైనా పోతే నేను తీసుకోతాం రా,
కొడుతున్నాడు.
లోపల పోకరాను
సరేనా? ఏడికి పోయినా రావాలి మళ్ళా నువ్వు.
వస్తాం.
వస్తాం వస్తాం.
ఆ చలిలో ఒక రోజు ఒక అర్ధ గంట వండబెడదాం ఇప్పుడు తెలుసు.
ఏ వద్దు, ఏం వండ పెడతాం పాపం ఇన్ని
అరే బాబు నువ్వు లోపల, అరే నువ్వు లోపలికి ఇట్లా పోతుంది.
అరే ఆ చలిలో నువ్వు ఉండలేవు రా భయ్, అందుకే నీకు చెప్పలేము మేము.
ఉండని వద్దు నేను చెప్తా.
ఏ జరగానాడు ఎట్లా అంటుండు?
అరే ఎట్లా
అరే పోకురే.
మీకు ఎట్లున్నా బుద్ధి అవుతుందన్నా?
ఏమైంది హర్ష భాయ్, నువ్వు కూడా
అరే పోకురా బాయ్,
నడు లోపల అంతా ఎందుకు నువ్వు దా, నువ్వు నడు, నువ్వు నడు.
అరే నువ్వు ఇజ్జత్ తీసుకుంటున్నావు రా నువ్వు.
ఆయన మాటలు పట్టించుకుంటున్నాడు. అరే చాలా రా, అరే ఇజ్జత్ ఇచ్చినారు, చాలా ఇజ్జత్ ఇచ్చినారు, thank you.
రే పోకురా రే. అరే బాబు పోకురా.
వాళ్ళు బాధపడుతున్నారు అన్న మాటలు అన్ని అన్ని సారీ సారీ అంటున్నారు భయ్.
సారీ,
బాధ అనిపించదా నాకు?
నాకు కోపం వచ్చింది.
అగో ఏడుస్తున్నాడు.
నాకు కోపం వచ్చింది, మళ్ళా కూడా తీసుకోపోయింది మంచి.
సరే నేను తీసుకోవతాం కానీ మళ్ళీ నువ్వు కూడా ఇంకోసారి ఇట్లా వదలొద్దురా భయ్.
ఏ ఉర్రుతాడా వీడు?
కిరాక్ కావద్దురా భయ్, చిన్న చిన్న దానికి కిరాక్ కావద్దు.
సారీ,
ఏ ఇప్పుడు సారీ అంటాడు, తర్వాత ఉర్రుతాడు వీడు.
ఏ సారీ చెప్తున్నా పాపం అని తెలియదు కదరా. సారీ మామ, మేము నీకు తెలుగుతా, ఇగో నీకు కూడా తెలియదు కదా, మేము కూడా సారీ చెప్తాం, నీకు చెప్పకుండా వచ్చినాం కదా.
అరే చిన్నోడు కదా పోనీ.
సారీ సారీ చెప్పా నన్ను
నెక్స్ట్ టైం పోయేటప్పుడు తీసుకోతాం. సారీ రా irfan,
ఒక టీం అయిదాం రా భయ్ మనమంతా.
irfan, sorry.
Second year irfan, irfan ma'am second.
Okay సారీ
అరే ఒక టీం అయిదాం రా మనమంతా. మనం
ఇగో పోనీ వచ్చినాం అయిపోయింది.
వచ్చేసినాం రా, పనులుండే.
అంత ఒక టీం మెంబర్స్ కదా, టీం కదా.
మన మెహఫిల్, మన మెహఫిల్ ఇగో
రైటా? ఇంకోసారి ఇట్లా వెయ్యం
చేయరా బై, ఇగో
చేయరా భయ్, చేయరా భయ్.
మామ, ఇంకోసారి వెయ్యం
చేయరా.
మన మెహఫిల్ ఇంకో ఎవరు రావద్దురా భయ్ బయట.
సరేనా? ఇంకోసారి వెయ్య.
రైటా?
ఓకే
ఓకే ముద్ది అందరికి ముద్ది.
అందరికి లైన్ లైన్ గా గంగు గట్టిగా గట్టిగా ఇంకా
ఓ మరి అందరికి బుద్ధి.
గట్టిగా.
నాకు 5 5 5 5
అది
నైనా నువ్వేలే వెంకీ మామా.
ఏం చేస్తున్నావురా? చాలు చాలు చాలు.
ఏ కట్టప్ప గుండు మీద పో,
ఏదై
కట్టప్పకివా?
కట్టప్ప చేద్దరే.
ఏదై మామకి ఇవ్వవా?
బాయ్. సో పాప మానికి
అయ్యే
Bye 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 bye.
వానికి పాప
ఏపానా అరే అరే
So irfan కూడా మా టీం అయిపోయింది అన్నమాట.
irfan కి మస్తు
irfan
irfan కూడా మా టీం అయిపోయిండు.
అగ్రా
ఏపానా
మామ కేపనా?
కేవల ఫుడ్ మామ.
ఓకే
మామా ఇక రాజు.
సరే సో
ఇది రాదు.
సో ఫైనల్గా కలిసిపోయినాం.
ఇగో మన irfan గానికి అయితే బాధ అనిపించింది అంట పాపం, ఎందుకంటే ఆయన వదిలేసి వచ్చినాం.
అవును
డైలీ అంత పొద్దు నుంచి రాత్రి దాకా తిరుగుతాం స్కూల్ అయిపోయినాక.
అవు
వానికి కూడా మస్తు బాధ అనిపించింది, ఆడు స్కూల్ అయిపోయినాక వచ్చిండు. ఇక నాకు అనిపించింది ఎందుకంటే ఇక బాధపడతాడు ఓడైనా ఇంటికాడ ఒక్కడైపోయాడు.
ఒక్కడైపోయినట్టున్నాడు ఆడ.
ఇంకోసారి వచ్చినప్పుడు తీసుకొస్తాం రా సరేనా?
రైట్ మామా, రైట్
మీ అందరికి మాటిస్తున్నాం, ఏడి పోయినా irfan గారు కూడా వస్తాడు రైటా? ఒక్క గోవా తప్ప.
అయిపోయింది.
ఓకే రైట్.
ఓకే
ప్రామిస్ చెప్పాను అందరికి.
ఇగో ప్రామిస్
ప్రామిస్,
చెప్తున్నాము, ఇంకోసారి ఎడికైనా పోతే నీకు చెప్తాము,
ఓకే ఓకే
మనం అందరం కలిసి మళ్ళీ తిరుగుదాం.
ఓకేనా?
రైట్.
బాయ్.
రైట్.